Welcome to Hanvika Thread Bangles. Latest model design కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. థ్రెడ్ ర్యాపింగ్ చూడండి, మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాం. ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో చూసారా థ్రెడ్స్. మన దగ్గర మేడం టూ టెన్ ఆర్డర్ ఇచ్చారండి. టూ టెన్ ప్లెయిన్ బ్యాంగిల్ లేదు, అందువల్ల మనం డిజైన్ తీసుకొని మరి మేడం కోసం మేక్ చేస్తున్నామండి. మేడం చాలా సింపుల్ డిజైన్ చేయమని చెప్పారండి. చాలా అంటే చాలా సింపుల్ డిజైన్, దానికోసం త్రెడ్ ర్యాపింగ్ చేస్తున్నాం. ఫోర్ కట్లో మనము థ్రెడ్ బ్యాంగిల్ ర్యాప్ చేస్తూ ఉన్నాం. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందంటే అంత నీట్గా ఫినిషింగ్ వచ్చిందండి. ఒకసారి చూడండి, చివరి వరకు వీడియో చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? చూడండి, ఎవరైనా ఆర్డర్ ఇవ్వాలనుకుంటే కింద మన కాంటాక్ట్ నెంబర్ మెన్షన్ చేస్తాం. వాట్సాప్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు, మీరు ఎలా అయినా ఆర్డర్ చేయొచ్చు. నెల్లూరు వైజ్ ఎక్కడైనా నెల్లూరు డిస్టిక్లో టూ డేస్ డెలివరీ ఇస్తాం. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో చూడండి థ్రెడ్. మేడం గారు వచ్చి టూ కట్లో టూ బ్యాంగిల్స్, ఫోర్ కట్లో ఫోర్ బ్యాంగిల్స్ ఆర్డర్ ఇచ్చారండి. నీట్గా చాలా అంటే చాలా సింపుల్ డిజైన్ ఆర్డర్ ఇచ్చారు మేడం. మేడం చూడండి ఎంత నీట్గా మంచి కలర్ సెలెక్ట్ చేసుకున్నారు, మెరూన్ షేడ్ చాలా అంటే చాలా బాగుందండి. ఓకేనా? ఎవరైనా ఆర్డర్ ఇవ్వాలనుకుంటే.